హాయ్ అండి, నిన్న పెట్టిన ఈ బ్లౌజ్ కటింగ్కి మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. చాలామంది స్టిచ్చింగ్ కూడా చూపించండి అక్క అన్నారు. లక్కీగా నేను స్టిచ్చింగ్ కూడా వీడియో అనేది షూట్ చేశానండి, ఇప్పుడు చూపిస్తాను. మంచి టిప్స్ అయితే ఉంటాయి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే షేప్ బెల్ట్ని రెడీ చేసుకుంటున్నాను. నాకు షేప్ బెల్ట్ పైన కనిపించేది అడుగు భాగంలో వచ్చేది కూడా సేమ్ లేదనమాట. ఎందుకంటే నా క్లాత్ తక్కువ ఉంది, అందుకని చెప్పేసి మనకి బ్లౌజు పైకి కనిపించేది మాత్రమే బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. అడుగు భాగంలో నేను ఒక లైట్ రెడ్ కలర్ తీసుకున్నాను అనమాట. అంటే కాటన్ లైనింగ్ ఉంటుంది కదా అవి. సో కింద వచ్చేసి ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకున్నాను, దానిపైన లైనింగ్ క్లాత్ పెట్టుకున్నాను, ఆ పైన ఒక దలసరిగా ఉన్న వేరే కలర్ క్లాత్ అయితే పెట్టుకున్నానండి. అయితే మ్యాక్సిమం దగ్గరగా ఉన్న కలర్ అయితే బాగుంటుంది, కానీ నా దగ్గర లేదు. కానీ ఖచ్చితంగా దలసరిగా ఉండాలండి. అసలే ప్లెయిన్ బ్లౌజ్ కదా, జారిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఫ్రంట్ పార్ట్ అనేది. అందుకని చెప్పేసి మీరు ఖచ్చితంగా దలసరిగా ఉన్న క్లాత్ని తీసుకోండి. మన పూర్వకాలంలో అంటే పూర్వకాలం అంటే మనం చిన్నప్పుడు బ్లౌజులు ఒక మీ పెద్దవాళ్ళ బ్లౌజులు అయితే చూడండి, లంగా ముక్కలు లేదంటే ప్యాంటు ముక్కలు వేసేవారనమాట. ఎందుకంటే పర్ఫెక్ట్గా రావడానికి, ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోకుండా ఉండటానికి అలా వేసేవాళ్ళు. సో ఇప్పుడు కూడా అదే మెథడ్ మనం వాడాలి. ఇంట్లో ఉన్న ఏదైనా పాత క్లాత్లు ఉన్నా పర్లేదు, లేదంటే ఇది నేను టాప్ స్టిచ్చింగ్ చేసిన క్లాత్ అండి, నా దగ్గర ఉంచుకున్నాను అనమాట. ఇలాగా మనకి దలసరిగా రావడానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి. సో నేనైతే ఇది వేసేసాను. ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఇంకా దలసరిగా ఉంటే పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పేసి నేను దలసరిగా వేసాను అనమాట. సో ఇది అయిపోయింది కదా. అయితే దీనికి ఫస్ట్ షేప్ బెల్ట్కి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాను. ఇప్పుడు కుట్టేది ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెడుతున్నా. ఇలా పెట్టడం వల్ల ఉల్టా సీదా పడకుండా కొత్త వారికి బాగా ఉపయోగపడుతుంది. అర్థమైంది కదా. ఫస్ట్ కుట్టే షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. రెండో షేప్ వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళే షేప్ మాత్రం పాదం వైపు పెట్టాలి రెండోది. సో కింద వచ్చేసి ఒరిజినల్ క్లాత్ పెట్టాను, పైన లైనింగ్ క్లాత్, ఆ పైన వేస్ట్ క్లాత్ పెట్టాను. ఈ రెండు కూడా ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఈ టాప్ స్టిచ్ కూడా లైనింగ్ మీద పడేటట్టు వేసుకోండి, ఓకేనా. ఈ లైనింగ్ అనేది అడుగు భాగంలో వస్తుంది. ఈ ప్లెయిన్ క్లాత్ ఉంది కదా, ఒరిజినల్ క్లాత్ అనేది పైకి వస్తుంది అనమాట. సో మధ్యలో వేస్ట్ క్లాత్ ఉంటుంది, అది ఎవరికి కనిపించదు, కానీ దలసరిగా ఉంటుంది, ఫిట్టింగ్ మాత్రం బాగా వస్తుంది. అందుకనే ఫిట్టింగ్ బాగుంది అన్నారు ఈ టిప్స్ వల్ల. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. దీన్ని ఇలా నీట్గా, ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని నీట్గా ఇలా కట్ చేసుకోండి. సో ఇదైతే పక్కన పెట్టేద్దాం, అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా రెండిట్లో ఏదైనా పట్టేసుకోండి. నేను బ్యాక్ పార్ట్లో డాట్స్ వేస్తున్నాను. ఎలాగైతే మనం మార్కింగ్ వేసామో కటింగ్లో సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. నాకు ట్రయాంగిల్ దగ్గర కొద్దిగా లోటు వచ్చిందని చెప్పాను కదా కటింగ్లో, ఇప్పుడు దాన్ని చేంజ్ చేస్తాను అనమాట. అంటే క్లాత్ వేసి అడ్జస్ట్ చేస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తినగా, ఆ తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని ఇలాగ స్టిచ్ వేసేసుకోవాలి.
చూసారు కదా, ఇలా నీట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ ట్రయాంగిల్ షేప్ దగ్గర కొంచెం తక్కువైందని చెప్పాను కదా, ఇప్పుడు చూడండి ఇలాగా ఇక్కడ కూర వచ్చిందండి నాకు. ఈ కూర వచ్చిన చోట ఇలా నీట్గా కట్ చేసుకుని ఇక్కడ ఫోల్డ్ చేసేసుకోవాలి మన వైపుకి, అంటే లోపలికి ఫోల్డ్ చేసుకుని ఇలా స్టిచ్ వేసేసుకుంటే ఆ ట్రయాంగిల్ షేప్ అనేది కవర్ అయిపోతుంది. ఎందుకంటే వీళ్ళు చిన్న చిన్న తీసుకొచ్చారు పీసు, కానీ వాళ్ళది ఇస్తున్న బ్లౌజ్ మాత్రం 38 అలా ఉందన్నమాట నేను కట్ చేసిన బ్లౌజు. సో ఇప్పుడు నీట్గా కట్ చేసుకోండి. తర్వాత రెండో సైడ్ కూడా అంతే, సీదా మన వైపు పెట్టేసుకుని ఇక్కడ కూడా ట్రయాంగిల్ షేప్ లాగా మనం క్లోజ్ చేసుకోవాలన్నమాట. పోగులు బయటకు రాకుండా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటాం వల్ల మనకు అసలు ఒక పోగు కూడా బయటకు రాదండి. నీట్గా కట్ చేసుకోండి ఫ్రంట్ పార్ట్తో సమానంగా. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుందాం. ఎందుకంటే మెయిన్ డాట్ టక్ ఉంది కదా, అక్కడ మెయిన్ డాట్కి తిన్నగా షోల్డర్కి తిన్నగా పట్టేసుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గరున్న డాట్, తర్వాత వచ్చేసి ఇక్కడ మెయిన్ డాట్కి పట్టేసుకుని చంక దగ్గర ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకుందాము. అయితే మనం కరెక్ట్గా జాయిన్ చేసుకున్నాం కదా, మనం రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి మనకి ఉక్సు పట్టిది ఉక్సు పట్టి వైపుగా వస్తుంది, కాజా పట్టిది కాజా పట్టి వైపుకి వస్తుంది. చాలామంది కొత్త వాళ్ళకి ఎలా వస్తుందంటే సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది ఉక్సు పట్టి వైపుకి వస్తుంది, ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుంది అనమాట. నేను చెప్పిన టిప్స్తో కనుక రెడీ చేసుకున్నారంటే షేప్ బెల్ట్ని మీకు ప్రాబ్లం రాదు. ఇప్పుడు అడుగు భాగంలో పెట్టేసుకుని షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకుని పైన మనకి ఖర్చులు కనిపించకుండా ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయారంటే ఇంకా ఓవర్లాక్తో పని ఉండదండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, రెండోది కూడా ఇలాగా పైన పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా మొత్తం కూడా. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా లోపల పెట్టేసుకుని నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా ఖర్చులు బయటికి రావన్నమాట. లోపల ఉన్న పోగులు కానీ ఖర్చులు కానీ అస్సలు బయటికి రావు. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాము.
ఇప్పుడు మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేసుకోండి, ఎడమ చేతి వైపుకి కాజా పట్టి ఉందా ఉక్సు పట్టి ఉందా అని. నాకు ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి ఉందండి. దానికోసం 3 ఇంచులు వెడల్పున్న క్లాత్ని తీసుకుంటున్నాను. నా దగ్గర ఒరిజినల్ క్లాత్ ఉంది కాబట్టి ఒరిజినల్ క్లాత్ తీసేసుకుంటున్నాను. పొడుగు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కన్నా ఎక్కువ ఉండాలన్నమాట. ఎందుకంటే స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేస్తాము, ఆ ఫోల్డింగ్ కావాల్సినంత ఖర్చు ఉండాలి. అందుకుని స్టార్టింగ్లో చూసారా అడుగు భాగంలో పెట్టేయాలండి. ఇది వచ్చేసి మనకి కాజా పట్టి కాబట్టి అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసేసుకుని ఈ 3 ఇంచుల క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ చేస్తే 1.5 ఇంచు అనేది బయటకు ఉంటుంది అనమాట. మిగతా 1.5 ఇంచు లోపలికి వెళ్ళిపోతుంది. సో ఇలా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోండి యూటర్న్ తిరిగినట్టు. సో మనకి పర్ఫెక్ట్గా కాజా పట్టి అయితే మనకి రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి వేసుకునే ముందు ఒకసారి చెక్ చేసుకుందాం కరెక్ట్గా ఉందో లేదో. నాకు కరెక్ట్గానే ఉందండి. దీనికోసం 1.5 ఇంచు క్లాత్ని అయితే తీసుకోవాలి. 1.5 ఇంచు క్లాత్ని తీసుకోవాలి. అది కూడా మీ దగ్గర ఒరిజినల్ క్లాత్ ఉన్నా పర్లేదు, లేకపోతే సేమ్ కలర్ ఉన్న క్లాత్ అన్నా పర్లేదు. సో నేనైతే ఒరిజినల్ క్లాత్ ఉంది, కొంచెము జాయింట్లు పడతాయి. చెప్పాను కదా మనకి క్లాత్ అనేది తక్కువ ఉంది కాబట్టి మనం కొంచెం ఇబ్బంది పడాలి. 1.5 ఇంచుతో ఇది వచ్చేసి మనకి క్రాస్ పట్టి అదే మనకి నెక్ పట్టి కావాలండి నెక్కకి, అందుకని చెప్పేసి మరీ ఎక్కువ తొందరపడి కట్ చేసేయకూడదు, చాలా జాగ్రత్తగా వాడుకోవాలన్నమాట క్లాత్ అనేది. ఇలాగా స్ట్రేట్గా ఇలా నీట్గా చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు పైనుంచి స్టిచ్ వేయాలండి. ఇది వచ్చేసి చెప్పాను కదా నేను, ఉక్సు పట్టి ఎప్పుడైనా పైనుంచి స్టిచ్ వేయాలి. డాట్ ఉన్న చోట, అంటే ఉక్సు పట్టి కాజా పట్టి డాట్ ఉంది కదా, అక్కడ చిన్న ఫ్రిల్ ఇవ్వాలి. ఎండింగ్ వచ్చేసరికి ఫోల్డ్ చేశాను, ఒక పావు ఇంచ్ అంత ఫోల్డ్ చేసేసుకుని ఈ 1.5 ఇంచ్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోవాలి, బయటకి ఏది కనిపించకూడదు. బయట కనిపించిందంటే మాత్రం మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రాదండి. ఉక్సు పట్టికి ఎప్పుడు బయట ఒక చిన్న క్లాత్ కూడా కనిపించకూడదు. మొత్తం కూడా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేయండి. ఇలా కరెక్ట్గా చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది చూడండి. కొంచెం కూడా ఎక్కువ తక్కువ లేదు, ఒక గీత ఉంటే ఒక గీత అంత ఎక్కువ ఉండొచ్చు, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇదిగోండి. సో ఇప్పుడైతే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసేసుకోండి.
చూడండి ఎలాగైతే డాట్స్ వేసుకున్నానో కట్స్ అనేవి రెండు వైపులా పెట్టుకోవాలన్నమాట. ఇలా నీట్గా పెట్టేసుకుని డాట్స్ వేసేసుకోండి. మనం ఎంతైతే పొడుగు పెట్టామో అంత ఇలా మొత్తం కూడా చూడండి, ఇలా డాట్స్ నీట్గా వేసేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ సైడ్ జాయిన్ దగ్గర చంక దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని దీనిపైన బ్యాక్ పార్ట్ అది ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని మనం డాట్లు వేసాం కదా, కొంచెం కిందకి దిగుతుంది అనమాట. ఆ దిగినంత క్లాత్ నీట్గా కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా షేప్ అనేది వస్తుంది నడుము దగ్గర. ఇప్పుడు నడుము పట్టి నేను చెప్తా ఉంటాను కదా, నడుము పట్టి ఎప్పుడు కూడా ఇలాగా కూర ఉన్న క్లాత్ని కట్ చేసి పెట్టుకుంటే కటింగ్లో మనకి వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు అనమాట. ఇలా నీట్గా ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కట్ చేసుకుని బ్యాక్ పార్ట్లో పైనుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి. పైనుంచి ఇలాగ డాట్ వచ్చిన చోట ఒక ఫ్రిల్ పెట్టండి, ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది, పైకి ఎత్తినట్టు రాదనమాట. ఎంత ప్లెయిన్ క్లాత్ అయినా ఎంత లైనింగ్ క్లాత్ అయినా సరే మనం ఏం చేయాలంటే కొంచెం ఫ్రిల్స్ పెట్టుకోవాలి. డాట్లు రెండు డాట్లు ఉన్నాయి కదా, రెండు డాట్ల చోట ఫ్రిల్స్ పెట్టుకుంటే పైకి ఎత్తినట్టు రాదు. ఎంత టైట్గా కుట్టినా కూడా లూజ్గా అనిపిస్తుంది అనమాట, అలా ఉండదు. టాప్ స్టిచ్ వేసుకోండి. బ్లౌజ్ వేసుకున్న తర్వాత లోపల ఉన్న పట్టి అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, అది కూడా ఒకసారి ఓపెన్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. వేసుకుంటే మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. అయితే మీరు కుట్టిన బ్లౌజ్ వచ్చిందనుకోండి, ఇలా బ్లైండ్గా మనం సగానికి ఫోల్డ్ చేసి మార్కింగ్ వేసుకోవచ్చు. వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ వస్తే నడాని బాగా కొలుచుకుని కరెక్ట్గా 4 భాగాలు చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలి. నేనైతే చెక్ చేసుకున్నాను, కరెక్ట్గానే ఉంది వాళ్ళది, ఎందుకంటే నేను కుట్టిన బ్లౌజ్ రాలేదు నాకు, అందుకుని ఇదే ఫస్ట్ బ్లౌజ్ వాళ్ళది. ఇప్పుడు వచ్చేసి ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి అలా మార్కింగ్ వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి కాజాపట్టి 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 వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసుకుందాం. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను, భుజాలు జారకుండా. ఫస్ట్ వచ్చేసి నెక్ వైపుకి కరెక్ట్గా ఉండాలి, ఒక స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేయండి. తర్వాత నెక్ వైపుకి స్లోప్ ఇస్తూ పాదం ఇంచు డిఫరెన్స్ తోటి షోల్డర్లో కలిపేయండి. దీనివల్ల ఏంటంటే భుజాలు జారకుండా ఉంటాయన్నమాట. అంటే నెక్ వైపుకి లోపలికి స్టిచ్ వేసుకోవాలి పాదం ఇంచంత. ఇప్పుడు చూడండి, స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి, తర్వాత స్లోప్ ఇచ్చేసేయండి నెక్ వైపుకి. భుజాలు అస్సలు జారవండి, చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. సో ఇది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకి నార్మల్గా హెమ్మింగ్ పట్టి వేయమన్నారు. ఇది శాంపుల్ బ్లౌజ్ కదా, అందుకని చెప్పేసి ఎలాంటి పైపింగ్లు ఏమీ అడగలేదు, జస్ట్ ఫిట్టింగ్ కోసం అని ఇచ్చారు మనకి. సో బాగా కుదిరింది కాబట్టి ఇంకా 5 బ్లౌజులు ఇచ్చారు. ఇప్పుడు ఇలా నీట్గా క్రాస్గా కట్ చేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే.
ఇలా ఉన్న పీస్నే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. మన దగ్గర పీస్ లేకపోతే రెడ్ కలర్ లైనింగ్ క్లాత్ వేసుకున్నా పర్లేదన్నమాట. అలా కూడా మనం మేనేజ్ చేయొచ్చు. సో కొత్తవారు కాబట్టి మనకేంటంటే ప్రతీది కూడా కొంచెం ఆచి చూచి అడిగేయాలి, వాళ్ళకి నచ్చుతుందో లేదో అన్నట్టు. మనకి నచ్చినట్టు కుట్టేసామనుకోండి వాళ్ళు ఒప్పుకోకపోతే మన ఇబ్బంది పడాలి. సో కాబట్టి నేనైతే మ్యాక్సిమం ఉన్న క్లాత్తో అడ్జస్ట్ చేస్తున్నాను. రెండు క్రాస్లు ఆపోజిట్లో పెట్టేసుకుని, అంటే క్రాస్గా కట్ చేసాం కదా, ఒక పీస్ క్రాసు ఇంకో పీస్ క్రాసు ఆపోజిట్లో పెట్టేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చేయటం వల్ల మనకి తక్కువ క్లాత్తోనే మంచి పట్టి అయితే రెడీ అవుతుందండి. క్లాత్ ఎక్కువ వేస్ట్ అవుతుంది అనమాట. చాలా మెథడ్స్ ఉంటాయి దీనికి కూడా, మెడపట్టికి క్లాత్ని ఎలా రెడీ చేసుకోవాలో, కానీ ఇదే బెస్ట్ మెథడ్ అనమాట. వేరేవైతే క్లాత్లు వేస్ట్ అయిపోతాయి. నాకు చిన్న చిన్న పీసెస్ ఎందుకు వచ్చాయంటే క్లాత్ తక్కువ ఉంది కదా అందుకుని. సో ఇది కూడా అయిపోయింది. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. మొత్తం కూడా క్రాస్గా జాయింట్ చేసేసుకుని మొత్తం చిన్న చిన్న పీస్ కూడా నేను జాయింట్ చేస్తున్నాను, లేదంటే నాకు ఇబ్బంది అయిపోతుంది అనమాట. మిడిల్లోకి రాగానే సరిపోలేదంటే మళ్ళీ వెనక్కి వచ్చి జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. నేనైతే ఎడమ చేతి వైపుకైతే జాయిన్ చేసుకుంటున్నాను. ఇలాగా నీట్గా క్లోజ్ చేసేసుకోండి ఒక పావించు, ఎక్కడా సాగదీయకండి. మనకి షేపు అదే మనకి క్రాస్ పట్టీని మెడపట్టి అదేవిధంగా నెక్ సమానంగా ఉండేటట్టు చూసుకుంటూ పాదమించి డిఫరెన్స్ తోటి ఎక్కడా సాగదీయకుండా రౌండ్ తిరిగే చోట గట్టిగా లాక్కండి. క్లాత్నైనా సరే బ్లౌజ్ పీస్నైనా సరే ఫినిషింగ్ నీట్గా రాదు, ఫిట్టింగ్ పోతుంది అనమాట. సో ఇప్పుడైతే నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసాను చూడండి, ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. నాకు కొంచెం తక్కువ అయింది చూసారా క్లాత్, నేను అప్పటికే అనుకుంటానే ఉన్నాను సరిపోతుంది అనుకున్నాను, కానీ మళ్ళీ వెనక్కి రావాలి కదా అందుకుని మళ్ళీ వెనక్కి వచ్చి స్టిచ్ వేయాలంటే మళ్ళీ టైం వేస్ట్. దీన్ని కూడా క్రాస్గా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట నీట్గా టక్స్ ఇచ్చేసుకోవాలి. దీనికి ఏమి సెల్ఫ్ పైపింగ్ ఏమి లేదండి, జస్ట్ మెడపట్టి అంతే, హెమ్మింగ్ పట్టి. సో ఇప్పుడు టక్స్ ఇచ్చేసిన తర్వాత ఇలాగా చిన్న చిన్నగా టక్స్ పెట్టేసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. నేను చెప్పాను కదా పాదం ఇంచి డిఫరెన్స్ తోటి స్టిచ్ వేసుకోవాలని. మనం ఫోల్డింగ్ చేసినప్పుడు కూడా పాదం ఇంచే వస్తుందండి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేయాలన్నమాట. ఎందుకు నేను పాదం ఇంచ్ అన్నానంటే మనకి పట్టి అనేది పాదం ఇంచ్ అంతా వస్తుంది కరెక్ట్గా, ఎక్కువ తక్కువ రాకుండా. ఇది రెడ్ కలర్ బ్లౌజ్ అవటం వల్ల మీకు అంత క్లియర్గా కనిపించట్లేదు, కానీ నేను ఏదైనా గ్రీన్ కలర్ డార్క్ కలర్ వచ్చినప్పుడు చూపిస్తాను. సో ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడు మీకు పాదం ఇంచి డిఫరెన్స్తో వచ్చిన అనే ఖర్చు అనేది ఇంత కరెక్ట్గా ఫోల్డింగ్ వస్తుంది. చూడడానికి బాగుంటుందండి. ఫిట్టింగ్ కోసం కాదు, ఫినిషింగ్ మాట. ఇది ఫినిషింగ్ సంబంధించింది. అంటే ఎవరైనా సీనియర్స్ చూసారనుకోండి మీరు బ్లౌజ్ అనేది మీకు ఎన్నో ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందని వాళ్ళు అనుకుంటారు. అవి డిఫరెన్స్ చూడగానే ఓహో ఈవిడ కొత్తగా నేర్చుకుంటున్నట్టుంది, ఇప్పుడే నేర్చుకుంటుందని ఉన్నట్టుంది అని ఫీలింగ్ అనేది వాళ్ళకి రాదనమాట. సో అలా ఉంటుంది నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు బ్లౌజ్ కుట్టారంటే. ఎండింగ్ దగ్గర కూడా చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి లోపలికి. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకోండి. మోస్ట్లీ ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ దగ్గర కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. క్రాస్గా పెడతాం కదా, అదొకటి చిన్న కట్ చేసుకుంటే సరిపోతుంది, మరీ పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేద్దాము. అయితే ఇక్కడ నేను హెమ్మింగ్ పట్టీ కోసం ఎక్స్ట్రా క్లాత్ని పెట్టుకున్నాం కదా, అందుకని పాదం ఇంచుతోటి ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. మిగతా క్లాత్ అంతా కూడా హెమ్మింగ్ పట్టీలోకి వెళ్ళిపోతుందండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోండి ఇలా మొత్తం కూడా. తర్వాత వచ్చేసి ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు స్టిచ్ వేసుకోవాలన్నమాట. మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకుని చెక్ చేసుకోండి. నాకైతే అతుకులు పడతాయి ఇక్కడ మనకి చంక దగ్గర. అతుకులు కూడా ఇప్పుడు జాయిన్ చేసుకుందాం. ఏం లేదు, ఒక రెండు 3 గీతలంతా అంతే, ఇంకెక్కువ లేదు. అందుకనే నాకు నడుం పట్టి దగ్గర మిగిలిన క్లాత్ని జాయిన్ చేస్తున్నాం అన్నమాట, ఒక హాఫ్ ఇంచ్ అంతా. అదే కదా ఏముంది అనుకుంటే అక్కడ ఖర్చులు మిగలవన్నమాట. అందుకు నేనైతే జాయిన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ చాలామంది కొత్తవారు ఏం చేస్తారంటే ఏం కాదులే అని చెప్పేసి సాగదీసి కుట్టేస్తారండి. మనకి బ్యాక్ పార్ట్ తోటి ఫ్రంట్ పార్ట్ తోటి సమానంగా బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత మొత్తం ముడతలు వస్తుంది అనమాట. ఎందుకంటే మీరు కావాల్సినంత క్లాత్ అక్కడ లేకుండా లాగుతున్నారు కదా, అందుకుని. సో మీకు చిన్న పీసు తక్కువ వచ్చినా కూడా జాయింటే చేసుకోవాలి, బద్ధకం లేకుండా. కొంతమంది తెలియక, కొంతమంది ఏంటంటే ఏం కాదులే అన్నట్టు అలా వెళ్ళడం వల్లే మనకి ఫినిషింగ్ అనేది పోతుంది, ఫిట్టింగ్ కూడా ఎఫెక్ట్ వస్తుంది. సో మొత్తం కూడా ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుందాం. ఇలా జాయింట్ లేకుండా కుట్టాలి అంటే మాత్రం ఒక 20-15 మినిట్స్లో కుట్టేయచ్చండి చిన్న సైజు బ్లౌజ్ అయితే. అతుకులతో వస్తేనే ఒక 30 మినిట్స్ అలా పడుతుంది. లైనింగ్ బ్లౌజ్ అయితే 40 మినిట్స్. మీరు ఎంత టైంలో కుడతారని అడిగారు. నేనైతే 3 సార్లు ఎగుస్తానండి మిషన్ మీద నుంచి, ఎందుకంటే మళ్ళీ బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్పేసి. అంటే ఇప్పుడు దీన్ని కుట్టేసి ఏదో సాధించాలని నాకు ఏముండదు. డైలీ 2 బ్లౌజులు మాత్రమే నా టార్గెట్, మిగతా టైం అంతా కూడా మనకి వీడియోస్ మీద అనమాట. సో ఇది కుట్టేసి ఏం సాధించాలని నాకు లేదు కాబట్టి మీకు టిప్స్ షేర్ చేస్తానన్నమాట. మీకు హెల్త్ పరంగా బాగుంది, మీ దగ్గర జాక్ ఎఫ్ఐ మిషన్ బాగుంది, లేదంటే పెద్ద మిషన్ అనేది కండిషన్లో ఉంది అనుకుంటే మీరు 40 మినిట్స్లో నేను చెప్పిన టిప్స్తో లైనింగ్ బ్లౌజ్ కుట్టేయచ్చు. plain blouse వచ్చేసి 20 మినిట్స్లో కుట్టేయచ్చు. సో నేనైతే 3 సార్లు ఎగుస్తానండి. అది ఎంతసేపులో కుట్టాను అనేది నాకు కూడా తెలియదు అనమాట. ఎందుకంటే మధ్యలో ఒక్కొక్కసారి ఏదన్నా డౌట్స్ వచ్చిన మెసేజ్లు వస్తే దానికి రిప్లై ఇవ్వడం, వీడియో తీసినప్పుడు కెమెరా అనేది సరిగ్గా ఉందా లేదా అని చెక్ చేయడము, అవన్నీ టైం పడుతుంది అనమాట. పిల్లలు ఇంట్లో ఉంటే ఇంకో 10 సార్లు నన్ను మిషన్ మీద నుంచి లేపుతారు. సో కాబట్టి నాకు టైం అంటూ లేదు. కానీ నేను చెప్పిన టిప్స్తో కుడితే కనుక ఖచ్చితంగా మీరు 20, 40 ఆ రెండు కన్నా తక్కువ టైంలోనే కుడతారనమాట. సో ఇప్పుడైతే స్టిచ్ వేసేస్తున్నాను. హ్యాండ్ మిడిల్లో మార్కింగ్ వేసుకుని షోల్డర్ కుట్టు దగ్గర కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు సపరేట్గా కుట్టుకోవాలి. ఒకసారి కుట్టేసిన తర్వాత ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఇలాగ స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, మిడిల్లో కరెక్ట్గా మిడిల్లో. ఇది ప్యూర్ కాటన్ కాదు, అలా అని చెప్పేసి పాలిస్టర్ కూడా కాదు, అదొక రకమైన క్లాత్లా ఉంది ఇది. ఇలా మిడిల్ నుంచి ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలాగ సైడ్కి 1 ఇంచు మనం జాయిన్ చేయడం వల్ల ఎగస్ట్రా క్లాత్ని మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా మొత్తం కూడా. ఇప్పుడు సైడ్ జాయిన్ చేద్దామండి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేయాలి. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని హ్యాండ్ని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజు, తర్వాత ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజు కూడా షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి. నాకైతే కరెక్ట్గానే వచ్చేసిందండి. మనం ఎక్కడైతే స్టిచ్చింగ్లో మార్కింగ్ వేసాం, అదే కటింగ్లో మార్కింగ్ వేసాం అక్కడికి. తర్వాత నడుము లూజు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి టచ్ అయ్యే దగ్గర మనం కలుపుకోవాలన్నమాట. సో ఇలా చేయటం వల్ల మనకి కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ కరెక్ట్గా వచ్చిందంటే కుట్టు అనేది తిన్నగా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కుట్టేటప్పుడు అర్థమైపోతుంది అనమాట ఫిట్టింగ్ అనేది బాగుందని. లేదు చెస్ట్ దగ్గర పట్టేసింది అక్క నాకు ఇక్కడ ఈ ప్రాబ్లం ఉందంటే అది మన ప్రాబ్లం అస్సలు లేదండి. ఇచ్చిన బ్లౌజ్ అన్న ప్రాబ్లం ఉండాలి, లేకపోతే వాళ్ళు ఇచ్చిన క్లాత్ అయినా ప్రాబ్లం ఉండాలన్నమాట. ఒకసారి ఏం జరిగిందంటే నాకు ఇచ్చిన బ్లౌజ్ ఏమో కాటన్ బ్లౌజ్ ఇచ్చారు వాళ్ళు, నేను కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి పట్టు బ్లౌజ్ అనమాట. కరెక్ట్గా ఉందన్నారు. అది కరెక్ట్గా ఉండదు, ఎందుకంటే బ్లౌజ్ వేసుకున్న తర్వాత మేబీ సాగు ఉంటుంది, అందుకని వాళ్ళు కరెక్ట్గా ఉన్నట్టుంది. అయితే నేను కుట్టిన బ్లౌజ్ కరెక్ట్గానే కుట్టాను. అయితే ఇంకా కొంచెం ఒక గీతంత లూజే పెట్టాను, ఎందుకన్నా మంచిదని నాకు డౌట్ వచ్చి. కానీ చెస్ట్ దగ్గర పట్టేసింది, టైట్గా ఉంది అన్నారు. అయితే ఒక కుట్టు విప్పుకోమని అనమాట. నాకు అప్పటికే అర్థమైపోయింది, నా కాటన్ బ్లౌజ్ కదా, నాకు ఇచ్చిన బ్లౌజు, నేను కుట్టినమో పట్టు బ్లౌజు, అది సాగదు కాబట్టి ఒక కుట్టు విప్పుకున్న తర్వాత సెట్ అయిందంట. అలా ఉంటుందండి. సో మనం కుట్టేటప్పుడు ఈజీగా తెలిసిపోతుంది. నాకు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు తిన్నగా వచ్చేసింది అంటే మాత్రం మనం కరెక్ట్గా ఫిట్టింగ్ ఇచ్చినట్టే. ఇంకా వాళ్ళ సైడ్ నుంచి ఏమైనా పొరపాటు ఉంటే తప్ప. కానీ వాళ్ళు ఒప్పుకోరు కదా, మనమే ఇలా చెప్పాలన్నమాట, కొద్దిగా కుట్టిప్పుకోమని, లేదంటే లూజ్ అయిందంటే కుట్టు వేసుకోమని, లేదంటే నెక్స్ట్ టైం ఇంకో ఆది బ్లౌజ్ ఇమ్మని, అవన్నీ చెప్పాలన్నమాట. అంతగా ఆర్గ్యూ చేస్తుంటే మన దగ్గర వేసుకుని చూపించమనాలి వాళ్ళు తీసుకున్న ఆది బ్లౌజు. స్టార్టింగ్లో నాకు అలాగే ప్రాబ్లమ్స్ వచ్చాయండి. లూజ్ అని వచ్చేవారనమాట. ఆ లూజు కూడా 1 ఇంచ్ అంత లూజ్ అని. 1 ఇంచ్ ఎందుకు ఉంటుంది, మహా అంటే ఒక గీత 2 గీత లూజ్ ఉంటుంది. అయితే తెలియక స్టిచ్ వేసి ఇచ్చేదాన్ని. నెక్స్ట్ టైం ఏమో తీసుకురమ్మనేదాన్ని. వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ తీసుకొచ్చి నేను కుట్టిన బ్లౌజ్ని కొలిస్తే చాలా డిఫరెన్స్ వచ్చేది. సో అప్పుడు చెప్పేదాన్ని అనమాట, మీరు తీసుకున్న బ్లౌజ్ కరెక్ట్గా లేదు, మీరే కరెక్ట్గా ఇవ్వలేదని. ఇలా నీట్గా సైడ్కి స్టిచ్ వేసేయండి, 3 3 స్టిచ్చెస్ వేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. plain blouse కదా, ఓవర్లాక్ ఎందుకు చేశారని ఒక సిస్టర్ అడిగారు, వీళ్ళు చేయమన్నారండి. నేను దీనికోసం 20 రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. చూసారా, ఇలా నేను చెప్పిన టిప్స్తో బ్లౌజ్ కట్ చేసి నేను చెప్పిన టిప్స్తోనే బ్లౌజ్ కుట్టారంటే, నేను చెప్పాను కదా చిన్న చిన్న టిప్స్ అనేవి, ఆ ఫాలో అవ్వండి. ఇప్పుడు ఇది వచ్చేసి హెమ్మింగ్ పట్టి కదా, ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. అక్కడ హెమ్మింగ్ అనేది చేస్తారు. బ్లౌజ్ కూడా బాగా సిల్కీగా ఉంది కాబట్టి అక్కడక్కడ చిన్న చిన్న కుట్టే దగ్గర ముడతలు వచ్చినా కూడా మన ప్రాబ్లం లేదు, అది ఐరన్ చేస్తే సెట్ అవుతుంది. వాళ్ళకే చెప్పాలి, ఐరన్ చేసుకుంటే మీ క్లాత్ని బట్టి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందని. ఎందుకంటే మనం ఐరన్ చేసామనుకోండి, మనం తీసుకున్న డబ్బులకి న్యాయం జరగదు, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజ్ కుట్టారంటే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుందండి. ఆ ఫిట్టింగ్ వచ్చిందనే మన కస్టమర్స్ తీసుకొచ్చారు. అయితే ఇంకొక చిన్న టిప్స్ అయితే చెప్తాను. చాలామంది రావట్లేదు అక్క కస్టమర్స్ అంటున్నారు. రాని వాళ్ళ కోసం బాధపడకండి ఫ్రెండ్స్, వచ్చిన వాళ్ళనే బాగా చూసుకోండి, ఎప్పటికైనా వస్తారు. నాకు స్టార్టింగ్లో అలాగే అయింది, ఇప్పుడైతే వస్తున్నారు. మీకు కూడా ఏదో ఒక టైం వస్తుంది కరెక్ట్గా. ఆ టైం వచ్చేంత వరకు ఓపికతో మీరు మిగతా అన్నీ కూడా టైం వేస్ట్ చేయకుండా మిగతా నేర్చుకోవాల్సిన ఏమైనా ఉంటే నేర్చుకోండి. ఆ టైంలో ఫోన్ చేసి మాత్రం అడగకండి, మా ఇంటికి ఎందుకు రాలేదు, మాకు దగ్గరికి ఎందుకు రావట్లేదని. అది చాలా పెద్ద పొరపాటు అనమాట. వాళ్ళే వస్తారు. అంతలోపు టైం వేస్ట్ చేసుకోకుండా మీరు బ్లౌజులు అనేవి ఇంకా బాగా నేర్చుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.